హాయ్, ఏం చేస్తున్నావు?
హాయ్. ఏం చేస్తున్నానా? దువ్వెన చూసుకుంటానా.
దువ్వెన తీసుకుంటున్నావా, దూసుకుంటున్నావా?
చూసుకుంటానా.
దూసుకుంటున్నావా? నీకు దూసుకోవచ్చా?
ఆ.
ఎవరు నేర్పించింది నీకు?
మమ్మీ.
మమ్మీ నేర్పించిందా? ఒకటే సైడ్ దూసుకోమందా మీ మమ్మీ నిన్ను?
ఆ.
అయ్యో, జుట్టే కదులుతలేదు కాదు బిడ్డ. స్కూల్కి పోయొచ్చినావు ఇవాళ?
ఆ.
మేడం ఏం చెప్పింది నీకు?
ఏమా? ఏమో చెప్పింది.
ఏమో చెప్పిందా? చెప్పిన ఏంటో నీకు తెలియదారా? క్లిప్ పెట్టేసుకుంటున్నావా నువ్వు? వావ్, సూపర్ సూపర్, భలే దూచుకున్నావు రో. నీ స్టైలిష్ జుట్టు బాగుంది రో.
ఇది ఎత్తవా?
అది పెట్టన్నా?
ఇది ఉన్న అది రెండు మంచిగా పెట్టు.
ఇది పెట్టన్నా? వావ్, మస్తుంది రో. రేపు ఇట్లనే వేసుకొని పోతావా రా స్కూల్కి?
ఆ.
Nice nice. Clip పెట్టినాక దుయ్యద్దు.
కొంచెం చేసుకున్నా.
చూడండి ఫ్రెండ్స్, మా కోడలు ఎలా దూసేసుకుంటుందో. రేపు స్కూల్కి కూడా ఇట్లా పెట్టుకొని వెళ్తుంది అంట జుట్టు. నా ఛానల్ని ఆదరించండి friends. Like, share, subscribe friends. Please subscribe చేసుకోండి, కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్.
అక్క, ఓకేనా?
ఓకే.
ఓకే ఓకే.
అక్క అక్క చెల్లకట్ట చెప్పక్క, ఓకేనా?
ఇది నువ్వు దువ్వనా? అటు.
ఓ, ఈమె బొట్ల మీద బొట్లు పెట్టి సింగారించింది. సాయిబాబా బొట్టు పెట్టింది, కింద కుంకుమ పెట్టింది.
నేను కూడా పెట్టుకుంటా.
నువ్వు కూడా పెట్టుకుంటావా? వావ్,
అమ్మాయి కన్న పెట్టుకో.
నువ్వు కూడా సాయిబాబా బొట్టు పెట్టుకుంటున్నావారా? నోట్లో కూడా వేసుకుంటానవా సాయిబాబా బొట్టు? బాగుందా? సూపరా?
ఏమో చేసేసుకుందా.
మూత కూడా పెట్టేస్తున్నావా? మరి ఎక్కడి అక్కడ పెట్టేసేయండి, పెద్దమ్మ కొడుతుంది.
ఓకే.
ఓకేనా? నైస్ నైస్, సూపర్ వేసుకున్నావురా జుట్టు.
నీ జుట్టే లేదు.